హైదరాబాద్ సనత్ నగర్లోని పీసీబీ కార్యాలయంలో వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే వేడుకల్లో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించుకుని భవిష్యత్ ప్రపంచానికి అవసరం, బాధ్యత మనందరిపై ఉందని, యావత్ ప్రపంచానికి సవాలుగా మారిన ప్లాస్టిక్ మహమ్మారి నిర్మూలనకు తెలంగాణ ప్రభుత్వం, ప్రజలు సంయుక్తంగా కృషి అవసరమని అభిప్రాయపడ్డారు. మనమందరం కలిసి మన పర్యావరణాన్ని రక్షించుకోవాలని, సంరక్షించుకోవాలనే బాధ్యతని ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి అహ్మద్ నదీం, P C B member secretary Ravi Guguloth, P C B board member Satyanarayana Reddy, Vijayalakshmi, Ajay Dev, P C B ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఏం చేస్తామంటే బేసికలీ ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కలెక్ట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని వాటి ఒరిజినల్ ఇంటెంట్లోకి తీసుకొస్తాం. ఎలా అంటే ప్లాస్టిక్స్ ప్లాస్టిక్స్గా, మెటల్స్ మెటల్స్గా, పీసీబీ పీసీబీలా, కాపర్, అల్యూమినియం సపరేట్ చేసేసి మళ్ళీ అవి రీమ్యానుఫ్యాక్చరింగ్కి పంపిస్తాం అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్కి పంపించి so that it will be circular ఎకానమీని, సర్కిల్ని cover చేయడానికి మేము ట్రై చేస్తాం. So we collect all this material from household దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి, ఇళ్ళల్లో కానీ, కాలనీస్ కానీ, అపార్ట్మెంట్స్ నుంచి కూడా కలెక్ట్ చేసేసి, సో that ఈ వేస్ట్ అనేది చాలా డేంజరస్ ప్రోడక్ట్ కాబట్టి, so what we do is we collect them and recycle them as per the environmental laws and rules ప్రకారం దాన్ని యాజ్ ఒరిజినల్ ఇంటెంట్గా కలెక్ట్ చేసి దాన్ని.
ప్రజల్లో అవగాహన ఎలా ఎలా వస్తున్నాయి మరి ఈ వేస్ట్ ఎలా మీరు తీసుకోబోతున్నారు?
సార్, మేము మేము అంటే మేము ఈ ఇండస్ట్రీ పెట్టి టూ టూ థౌజండ్ సెవెన్లో పెట్టాం సార్. టూ థౌజండ్ ఎయిట్ నుంచి మేము ఆపరేట్ చేస్తున్నాం ఇది. సో అప్పటి నుంచి వాట్ మేమేం చేస్తున్నామంటే చాలా మట్టుకి క్యాంపెయిన్స్ నడుపుతున్నాం అనమాట. ఈ రెగ్యులర్ హౌసింగ్ కమ్యూనిటీస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, మాకంటూ ఒక సపరేట్ టీం ఉంది.
ఓకే.
వీళ్ళు వెళ్ళి వాళ్ళకి అవగాహన తెప్పిస్తారు అనమాట. అంటే ఈ వేస్ట్ ఎట్లా తీసుకురావాలి, ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఒక ప్రోడక్ట్ ఎండ్ ఆఫ్ లైఫ్, దాని లైఫ్ అనేది ప్రతిదానికి ఒక లైఫ్ ఉంటుంది.
రైట్.
ఆ లైఫ్ అయిపోయిన తర్వాత దాన్ని ఎక్కడ హ్యాండిల్ చేయాలి, ఎవరికి ఇవ్వాలి, ఎలా రీసైకిల్ చేయాలి అనేది మా వాళ్ళు ఈ స్కూల్స్, కాలేజెస్, అపార్ట్మెంట్స్, ఈ గేటెడ్ కమ్యూనిటీస్ అందరికీ ట్రైన్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఇప్పటికి టూ థౌజండ్ ఎయిట్ నుంచి చూసుకున్నా ఇప్పుడు చాలా మంది.
అంటే ప్రజలు ఇప్పుడు ఇవ్వాలనుకుంటే ఎలా అప్రోచ్ అవుతారు?
మాది మాది టోల్ ఫ్రీ నెంబర్ ఉంది ఒకటి. వాళ్ళు అప్రోచ్ అయ్యి వాళ్ళ ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మాకు ఒక టీం ఉంది, వాళ్ళు వెళ్ళి కలెక్ట్ చేసుకుంటారు వాళ్ళ దగ్గర.
ప్లీజ్ నంబర్.
ఆ నెంబర్ వచ్చేసి నెంబర్ వచ్చేసి.